జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. All India Bahujan Samaj party, All India Bahujan Samaj party, All India Bahujan Samaj party, All India Bahujan Samaj party. B R Ambedkar, Johar B R Ambedkar. S C S T B C మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. All India Bahujan Samaj party, All India Bahujan Samaj party, All India Bahujan Samaj party, All India Bahujan Bahujan మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.
అనేనన్నా వాళ్ళు కనపడద్దా కొంచెం చరిత్ర.
మిత్రులారా, ఈరోజు ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ కరపత్రము విడుదల చేస్తున్నాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము ఈ నెల తొమ్మిదవ తేదీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా విజయవాడ చౌక రస్తా చౌక్ ధర్నా చౌక్లో నిరసన ధర్నా కార్యక్రమం జరుగుతున్నది. ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ రెండు ఏకస్తులయ్యి భారత రాజ్యాంగంలోని లౌకికవాదం, లౌకిక లౌకికత్వం, సామ్యవాదాన్ని పదాల్ని రెండింటిని కూడా తొలగించాలనే ఒక సంకల్పంతో నిశ్చయం దృఢ నిశ్చయంతో ఉన్నారు. ఈ విషయాన్ని సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టిన సందర్భం ఉన్నది. ఇది రాజ్యాంగానికి స్ఫూర్తిదాయకంగా ఉంది. ఈ రెండు పదాల్ని ఎత్తడము సరికాదు. ఈ పదాల్ని ఈ రెండింటి పదాల్ని ఎత్తేసి మతతత్వ పార్టీ, పెట్టుబడిదారి, మతతత్వము ఈ రెండు పదాల్ని చేర్చాలని రాజ్యాంగంలో నిశ్చయించినారు. దీన్ని ముక్త కంఠంతో భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, క్రిస్టియన్ మైనార్టీలు కూడా ముక్త కంఠంతో దాన్ని ఖండించినారు. ఇప్పుడు తాత్కాలికంగా అది వాయిదా పడినది. ఇప్పుడు కూడా ప్రయత్నాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ విషయాన్ని మనం అందరూ కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు క్రిస్టియన్ మైనార్టీలు ముక్త కంఠంతో ఐకమత్యమయ్యి ఈ పదాల్ని చేర్చడము, తొలగించడము సరికాదని చెప్పేసి మనం కూడా వాదించాలి. దీనివల్ల బడుగు బలహీన మైనార్టీలకి తీవ్రమైన అన్యాయం జరుగుతున్నది. దీనివల్ల మనోభావాలు దెబ్బతింటాయి, హక్కులు కోల్పోతాము, స్వేచ్ఛ కోల్పోతాము, అన్ని విధాల నిర్వీర్యమైపోతాం. కాబట్టి ఈ కులాలు దీన్ని ముక్త కంఠంతో మనం అందరూ కూడా ఖండించాల్సింది ఎంతైనా ఉంది. ఈ తొమ్మిదో తేదీ జరిగే ధర్నా చౌక్లో జరిగే ఈ ధర్నా కార్యక్రమానికి ఇక్కడి నుంచి కూడా మన పలమనేరు నియోజకవర్గం, చిత్తూరు జిల్లా నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్తామని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమించుకుంటాం.
నా పేరు జయరామ్ గౌడు, బీకోట మండలం. ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర స్థాయిలో మనమందరూ కలిసి దాన్ని ముందుకు తీసుకొని పోవాలనేసి అందరూ కృషి చేస్తారని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను.
ఈరోజు పెద్దలు డివి మునిరత్నం గారు చెప్పిన విధానంగా ఆల్ ఇండియా బహుజన పార్టీ ద్వారా మా హ్యూమన్ రైట్స్కి, అదే ఇంకా కూడా ఇంకా ఏ పార్టీలైనా కూడా కానీ మా పెద్దలు డివి మునిరత్నం సారు వాళ్ళని మాకు సపోర్ట్ చేయండి అనేసి కూడా అన్ని పార్టీ వాళ్ళు కూడా ఇంతకు ముందు వచ్చినారు, అడిగినారు. హ్యూమన్ రైట్స్ తరఫున ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా మాకందరికీ మేము స్వాగతిస్తాం. ఆయన అడుగుజాడల్లో మేము ఎప్పుడూ నడుస్తామనేసి కూడా హృదయపూర్వకంగా చెప్తున్నాం.
మిత్రులకి ఇంకా ఒక విన్నపము, ఈ ఆల్ ఇండియా ఈ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ జాతీయ కోఆర్డినేటర్ మన రాష్ట్ర మాజీ డీజీపీ గారు పూర్ణచంద్రరావు గారు జాతీయ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు.
వాళ్ళు ఏడ జరుగుతుండారా?
ఆయన నాయకత్వంలో మేము ఈ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీని, అదేవిధంగా పరంజ్యోతి గారు స్టేట్ కోఆర్డినేటరు, మహిళా విభాగం స్టేట్ కోఆర్డినేటరు వేమేశ్వరమ్మ గారి మేడం గారి ఆధ్వర్యంలో ఈ ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి అందరూ కూడా కంకణబద్దులై ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ విరమించుకుంటున్నాం.
పెద్దలు మునిరత్నం సారు చెప్పినట్టు కూడా ఆ ఈ జిల్లాకి ఇన్ఛార్జిగా కూడా కానీ అతి త్వరలో కూడా మంచి క్యాండిడేట్లను చూసి కూడా పెడతాము. ఇప్పటికే కూడా కానీ రౌండ్ సమావేశం చేసి ఇంకా పెద్దలు వీకోట నుండి జయన్న కూడా ఈ మధ్యకాలంలో మా హ్యూమన్ రైట్స్ చేసే ప్రతి ఒక్క పోరాటాన్ని గమనించి ఆయన కూడా కానీ వచ్చి మా హ్యూమన్ రైట్స్లో చేరడం జరిగింది. ఆయనకు కూడా హ్యూమన్ రైట్స్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదే మాదిరి జయన్న మాదిరి చాలా మంది కూడా వచ్చినారు. ఇప్పుడు కూడా మన ఇంతకు ముందు కూడా బీ బీసీ నాయకుడు వెంకటపతి అన్న కూడా కానీ ఆయన కూడా మాలో వచ్చి ఈరోజు జాయిన్ అయ్యడం జరిగింది. ఆయన కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే మాదిరి మేము ఎప్పుడు కూడా కానీ మా డివి మునిరత్నం సారు మాకు నేర్పించిందల్లా న్యాయం పోరాటమే కానీ ఎవరు పడితే ఎక్కడ పడితే అక్కడ అవినీతి చేయడము అవంతా కూడా మాకు నేర్పించలేదు. కాబట్టి ఈరోజు కూడా కానీ మేము చేసే ప్రతి పోరాటంలో న్యాయం అనేది ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చి మాకు స్వాగతిస్తూ ఉన్నారు, మమ్మల్ని అభిమానిస్తున్నారు. ఇది ఇదే మాదిరి కంటిన్యూ చేసుకొని పోతామే తప్ప వేరే ఉద్దేశం అంటూ మాకు ఉండదు, మేము చేయము. రాబోయే రోజుల్లో కూడా కానీ ఎక్కడ కూడా కానీ అవినీతి అనేది మా హ్యూమన్ రైట్స్లో అందులో మా డివి మునిరత్నం సార్ ఉండేంత వరకు కూడా అవినీతి ఉండదు అనేసి ఈ సభాముఖంగా మీకు చెప్తున్నాం సార్.
ఎక్కడ కానీ ఏమన్నా జరగని, ఎక్కడ మీటింగ్ కానీ తప్పకుండా మేము పోతా ఉంటాం. ఎక్కడ మారేలేదు, మా సార్ దగ్గరనే ఉంటాం.